మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికే ఈ కార్యక్రమం చేపడతామని మంత్రి సీతక్క అన్నారు. బుధవారం 200 కోట్ల ఉచిత ప్రయాణాలు అందించిన కాంగ్రెస్ ప్రభుత్వం డిపోలలో, బస్ స్టాండ్లలో కార్యక్రమం చేపట్టింది. కార్యక్రమంలో భాగంగా మంత్రి సీతక్క బస్సులో మహిళలతో ప్రయాణించి మహిళలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, ఈ రోజున మహిళలకు 6680 కోట్ల ఉచిత బస్సు ప్రయాణాలు అందించిందని, అదేవిధంగా గ్యాసు, కరెంటు పావులా వడ్డీకే రుణాలను అందిస్తుందని, మహిళలను కోటీశ్వరంతులను చేయడానికే కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశమని ఆమె అన్నారు.
రండి ఆర్ఎంఓ గారు, ఇక్కడ అయ్యో అన్న బస్సులలో ప్రయాణం పడతాయి, కింద పడతాయి.
రాజేశ్వరి, గుగులోతు రాజేశ్వరి.
జాతర వరకు బస్ స్టాండ్, బస్ డిపో అన్ని రావాలి. గారికి, డిఎస్పీ గారికి, రాజేందర్ గౌడ్ గారికి, మరి మహిళా సోదరి మనులకు, పత్రికా మీడియా సోదరులకు, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు ఎందుకు చిన్ని గవ్వ ఉండదు. అమ్మగారి ఇంటికాడ అమ్మకో నాన్నకో లేదా హాస్టల్ ఉన్న కొడుక్కో ఏదో అయ్యిందంటే టకటక వచ్చి బస్ ఎక్కి హైదరాబాద్ అయినా హన్మకొండ అయినా మరి పోవడానికి వీలుండాలి. చేతిలో పైసలు లేకుండా ఆపదకి సాపదకి పోలేని పరిస్థితి వస్తుందని ఇళ్లలో మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయాలని ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి చాలా మందికి సంతోషంగా ఉంది, కొంతమందికి కోపం ఉన్నది. ఆడోళ్ళందరిట్లో బస్సులలో పోతారా? ఎందుకంటే మా బస్సు కండక్టర్ అన్నలు కూడా యాష్టకు వస్తుంది, ఎందుకంటే ఎక్కువ మంది ఎక్కుతారు. అరే ఆడోళ్ళదే రాజ్యం అవుతుంది ఏంద్ర బాబు అనుకుంటారంట. ఇప్పుడే మా ఇంట్లో ఒకరు అంటుండే, రోజు బడికి పోతే టీచర్ అమ్మ ఉన్నది మా ఇంట్లో అంటుంది, ఆడోళ్ళది. ఎస్, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి అయినాక అక్కలకు ఉచితంగా బస్సు ప్రయాణంతో పాటు మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. వడ్డీ లేకుండా ఆ వడ్డీ డబ్బులు కూడా ఈ మధ్య మొత్తం మీ అకౌంట్లలో వేసినాం. చాలా మంది మహిళా సంఘంలో ఉంటే వాళ్ళకి ఏమన్నా ప్రమాదమై చనిపోతే ఆ కుటుంబంలో 10 లక్షలు ఆ అక్క కుటుంబానికి ఇస్తున్నాం సంఘం సభ్యురాలు. ఓ 4 లక్షలు లోన్ తీసుకొని ఏమన్నా చనిపోతే 2 లక్షలు మనం మాఫీ చేస్తా ఉన్నాం. ఇట్లా మహిళలు కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి గ్యాస్ కూడా దేశమంతా 1250 ఉంటే మన దగ్గర పేద వాళ్లకు 500కే ఇస్తా ఉన్నాం. ఇళ్లల్లో 200 యూనిట్లు, అంతకుముందు మన గల్లీలలో మన వాడలలో కరెంటు బిల్లు కట్టలేదని కటింగ్లు ఉండేది.
కానీ కట్ చేయకుండా నిరంతరం కరెంటు కూడా వస్తుంది. ఈ రోజు మనకి ఏర్పడదు కావచ్చు, అదే 1000 రూపాయలు ఉంటే తప్ప మనం హైదరాబాద్ పోలేము, 1000 రూపాయలు ఉంటే తప్ప కనీసం హన్మకొండ పోయి మళ్ళా రావాలి అటు ఇటు ఏమైనా కొనుక్కోవడానికి. ఇవన్నీ కూడా లాభదాయకమే. ముఖ్యంగా మా అక్క చెల్లెలు సంతోషంగా ఉంటే సమాజం సంతోషంగా ఉంటది, కుటుంబం సంతోషంగా ఉంటది. ఇంట్లో ఆడామే పెట్టినామో ఈ రోజు తోటి మహిళలు ఒక్కొక్క మహిళ 10 సార్లు కానీ 20 సార్లు 50 సార్లు ఇక రోజు ఆఫీసులో పోయేటోళ్ళు, బడిలోకి పోయేటోళ్ళు, అమ్మాయిలు అనేక అంటే దాదాపు 18 నెలలుగా ప్రయాణం చేయడంతో 200 కోట్ల ప్రయాణాలు అయినాయి. ఈ రోజుతోటి 6,400 కోట్ల రూపాయలు మహిళలకు భారం పడకుండా 6,400 కోట్ల రూపాయలు మహిళలై ఒక్కొక్కరి 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 4,000 కావచ్చు, 20,000 కావచ్చు లాభం అనేది జరిగింది. దాన్ని ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా ఆర్టీసీ శాఖ మాత్యులు సోదరుడు ponnamprabhakar గౌడ్ గారు మరి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చి 200 కోట్ల ప్రయాణాలు మహిళలు ప్రయాణాలు చేసిన సందర్భంగా మహిళలకు 6,400 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ మిగిల్చిన సందర్భంగా మరి బస్ స్టాండ్లలో, బస్ డిపోలలో ఈ రోజు ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఆర్ఎంఓ గారికి.